Hi friends, ఎలా ఉన్నారు? మనకేదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు మాత్రమే ఆరోగ్యం గురించి ఆలోచిస్తూ ఉంటాం. మందులు వాడకుండా ఏమైనా సింపుల్ చిట్కాలు ఉంటాయా? తొందరగా ఈ వ్యాధి తగ్గించుకోవడానికి ఏం చేయాలి అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటాం. కానీ నిజానికి ఇలా ఆలోచించే బదులు ఒక్కసారి మీ పెరడ్లోకి వెళ్ళి చూడండి. అద్భుతమైన ఔషధ గుణాలుండే మొక్క ఒకటి మీకు కనిపిస్తుంది. నిజమే కదా? కనిపించిందా? కానీ దాని పేరు మీకు తెలియదా? దాన్ని ఎలా వాడాలో కూడా తెలియదా? అసలది ఔషధ గుణాలుండే మొక్కని మీరెప్పుడైనా తెలుసుకున్నారా? మరి ఈనాటి వీడియోలో మీ ఇంట్లో పెరిగే ఔషధ గుణాలుండే ఓ మొక్క గురించి మీకు చెప్పబోతున్నాను. ఇది చూడ్డానికి పిచ్చి మొక్కలా ఉంటుంది. మనం ఎన్నోసార్లు పీకి బయట పడేసే ఉంటాం. కానీ ఈసారి అలా చేయకండి. ఈ మొక్కలో ఉండే ఔషధ గుణాలు తెలిస్తే చాలా జాగ్రత్తగా ఈ మొక్కను మీరు కాపాడుకుంటారు. అంత ఔషధ గుణాలుండే మొక్కిది. మరి దీని పేరేంటి? అసలు ఇది ఎటువంటి వ్యాధులకు ఉపయోగపడుతుంది? ఎలా దీన్ని వాడాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అలాగే మీరు ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి చేరుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మొక్కలంటే ఇష్టం లేనిది ఎవరికుంటుంది చెప్పండి? పచ్చదనంతో మనకి కావలసినంత ఆక్సిజన్ అందిస్తూ అందంగా ఆహ్లాదకరంగా ఉంటాయి. ఇంట్లో ఉన్న, పార్కుల్లో ఉన్న, వీధి చివర ఉన్న, రోడ్డుకి ఇరుపక్కల ఉన్న మొక్కలు చాలా అందంగా ఉంటాయి. ఇవి కేవలం అందానికి మాత్రమే కాదండి, మనకి ఆరోగ్యాన్ని అందించే మొక్కలు కూడా మన చుట్టూనే చాలా ఉంటాయి. పెద్ద పెద్ద మొక్కలు మనకి నీడనిచ్చి పళ్ళు అందిస్తుంటే, కొన్ని చిన్న చిన్న గడ్డి మొక్కల్లాంటివి మనం ఊహించని విధంగా మనకి ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఆ కోవకు చెందినదే ఇదిగో ఈ మొక్క. దీని పేరే కుప్పింటాకు అంటారు. ఈ మొక్క యూఫేర్ బిఎస్సి జాతికి చెందిన మొక్క. దీని శాస్త్రీయ నామం acalypha indica అంటారు. ఇంగ్లీష్లో అయితే ఇండియన్ కాలిఫా అని, ఇండియన్ మెర్కురీ అని, ఇండియన్ కాపర్, indian nettle అని పిలుస్తారు. అలాగే మన తెలుగు రాష్ట్రాలకు వచ్చేసరికి kuppintaku, harithamanjari లేదా muripindi అని పిలుస్తారు. చూసారా ఈ మొక్కకి ఎన్ని పేర్లున్నాయో కదా. ఎందుకు ఈ మొక్కకి ఇన్ని పేర్లు వచ్చాయి అంటే ఈ మొక్క ఎన్నో రకాల వ్యాధులను నయం చేయగల శక్తి కలిగిన మొక్క కాబట్టి ఇన్ని రకాల పేర్లు ఈ మొక్కకున్నాయి. ప్రపంచంలోనే భారతీయ సాంప్రదాయ వైద్యంకి ఓ మంచి పేరుంది. అందులో సిద్ధ వైద్యానికి పేరెన్నికగన్న తమిళ రాష్ట్రాల్లో ఈ మొక్కను ఔషధ మొక్కగా నేటికి వాడుతున్నారు. నేటికి కూడా మన భారతీయ సాంప్రదాయ వైద్యంలో ఈ మొక్కను ఎన్నో రకాల మందుల్లో వాడుతున్నారు. మరి ఇన్ని ఔషధ గుణాలు, ఇంత విశిష్టత కలిగిన ఈ మొక్క ఎక్కడ దొరుకుతుందో తెలుసా?
మన ఇంటి పెరట్లోనే. అవునండి, నిజం. ఒకసారి మీ పెరట్లో గనక మీరు వెళ్ళి చూడండి, మీకు చక్కగా ఏదో ఒక మూల కనిపిస్తుంది. ఈ మొక్కను మీరు గుర్తించాలి అంటే ఇదిగో ఇలా చిన్న చిన్న గిన్నెల పువ్వుల గుత్తులు ఉంటాయి. ఒకవేళ మీకు పెరడు లేకుండా అపార్ట్మెంట్లో ఉంటుంటే గనక ఒకసారి మీ దగ్గరలో ఉన్న పార్క్ గాని లేదా ఇలా గడ్డి ఎక్కువ ఉండే ప్రాంతాల్లో గాని ఒకసారి చూసిరండి. ఖచ్చితంగా ఈ మొక్క మీకు కనిపించి తీరుతుంది. ఎటువంటి వ్యాధులనైనా తగ్గిస్తుంది ఈ మొక్క. మరి దీన్ని ఎలా వినియోగించాలి అనే విషయాలు ఇప్పుడు సవివరంగా చెబుతాను. ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఓ లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. ఫ్రెండ్స్, రోగం వస్తే మందులు వేసుకోవడం సహజమే. కానీ ఆ మందుల వల్ల మరో కొత్త రోగం వస్తే ఇంకెక్కడికి వెళతాం? ఎందుకంటే కొన్ని మందులు మన శరీరానికి పడవు. కారణం ఆ మందుల్లో ఉండే కెమికల్స్ కానివ్వండి, లేదా వాటిల్లో వినియోగించే మరే ఇతర పదార్థాలైనా కానివ్వండి, మీ శరీరానికి అవి సూట్ అవ్వవు. అందువల్ల అవి మీ రోగాన్ని ఒక్కొక్కసారి తగ్గించలేకపోవచ్చు. పెద్ద పెద్ద రోగాలైతే ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించాలి. చిన్న చిన్న రోగాలు అంటే జలుబని, తలనొప్పి, జ్వరం, కాళ్ల నొప్పులు, నడు నొప్పి లేదా జీర్ణ సమస్యలు, ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా లేదా దీర్ఘకాలిక వ్యాధులు ఎన్ని మందులు వాడినా తగ్గకపోతే ఫ్రెండ్స్ నమ్మండి, ఈ మొక్క మీకు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇవ్వడమే కాదు, మీకున్న రోగాన్ని పూర్తిగా తీసివేయగల సమర్థవంతమైన మొక్కిది. ముందుగా కండరాల నొప్పితో బాధపడే వారికి ఈ మొక్కను ఉపయోగించి ఒక చక్కని ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలో చెబుతాను. ఈ kuppintaku మొక్క యొక్క ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి మెత్తగా రుబ్బి రసాన్ని తీసుకోండి. ఇప్పుడు ఈ రసానికి సమానంగా నువ్వుల నూనెను కలపాలి. అంటే ఒక కప్పు రసానికి ఒక కప్పు నువ్వుల నూనె యాడ్ చేసి స్టవ్ మీద పెట్టి బాగా మరిగించండి. ఎంతగా మరిగించాలి అంటే ఈ ఆకుల రసం నూనెలో కరిగి చక్కగా రంగొస్తుంది. అప్పటి వరకు మరిగించాలి. ఇలా మరిగిన ఈ నూనెను స్టవ్ నుంచి దించి బాగా చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత ఒక గాజు కంటైనర్లో భద్రం చేసుకోండి. మీకు ఎక్కడెక్కడైతే పెయిన్స్ ఉన్నాయో అక్కడ ఈ ఆయిల్ని కొద్దిగా వేడి చేసి అప్లై చేస్తే మీరు నమ్మలేని విధంగా నొప్పులు మటుమాయమైపోతాయి. అలాగే మీకు తరచుగా తలనొప్పి వస్తుంటే ఎన్నో ట్రై చేసి ఉంటారు కదా, ఇప్పుడైతే ఈ ఆకుల రసాన్ని నుదుటిపై రెండు వైపులా చక్కగా చేతితో నలిపి రాసి చూడండి. కొద్దిసేపటికే రిలాక్స్ అయిపోతారు మీరు, తలనొప్పి తగ్గిపోతుంది. ఫ్రెండ్స్, ఈ రోజుల్లో అమ్మాయిలైనా అబ్బాయిలైనా అందంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు, తాపత్రయపడతారు కూడా. వాటి కోసం ఏవేవో తిప్పలు పడుతూ బ్యూటీ పార్లర్ల చుట్టూ తిరగడం, కనిపించిన క్రీమల్లా కొనుక్కోవడం చేస్తూ ఉంటారు. కొంతమంది ఎన్ని చేసినా ముఖానికి రంగు రాకపోగా ఇంకా ఏవేవో సైడ్ ఎఫెక్ట్లొచ్చి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఫ్రెండ్స్, అటువంటి వారికి ఈ మొక్క చాలా దివ్యౌషధం తెలుసా? ఈ మొక్క మీ ముఖంపై ముడతలను పోగొడుతుంది, పింపుల్స్ లాంటివి పోగొడుతుంది, ముఖంపై మచ్చలుంటే తీసేస్తుంది. అలాగే కలర్ కోసం తాపత్రయపడే వారికి కూడా చాలా చక్కని మెరిపిస్తుంది ఈ మొక్క. దీనికేం చేయాలంటే ఈ మొక్క ఆకులను శుభ్రంగా కడిగి పేస్ట్ లాగా చేసి కొంచెం పసుపు కలపండి. ఫ్రెండ్స్, ఇక్కడ పసుపు అంటే బయట కిరాణా షాపుల్లోంచి తెచ్చుకున్నది కాకుండా మార్కెట్లో మంచి పసుపు దొరుకుతుంది. అంటే పచ్చి పసుపు గాని లేదా కొమ్ములుండే పసుపు గాని తెచ్చుకుని మీరు మిక్సీలో పౌడర్ చేసుకుని ఆ పసుపును వాడితే మంచి రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న ఈ పేస్ట్ ని ముఖానికి పట్టించి 15 నుంచి 20 నిమిషాల పాటు అలా వదిలేయండి. ఫ్రెండ్స్, దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. మీ ముఖం చాలా బిగుతుగా టైట్గా అవ్వడం మాత్రమే కాకుండా మీ ముఖంపై ఉన్న ప్రతి సమస్య పోతుంది. వేలకు వేలు ఖర్చు పెట్టి ఎన్నో క్రీములు వాడినా రాని ముఖవర్చస్సు ఈ kuppintaku పేస్టుతో మీకు చక్కని ముఖవర్చస్సు వస్తుంది. 15-20 నిమిషాల తర్వాత చల్లని నీటితో మీ ముఖాన్ని శుభ్రం చేసుకోండి. ఇలా వారం వారం గనక చేస్తూ ఉంటే చాలా చక్కని ఫలితమే కాదు, అందరూ మిమ్మల్ని గుర్తిస్తారు కూడా. అయితే కొంతమంది ఎంత తెలుపుగా ఉన్నా లేదా ఆరోగ్యకరమైన చర్మం కలిగిన వారైనా సరే ముఖం మీద అవాంఛిత రోమాలుంటాయి. ఇది చాలా పెద్ద సమస్యగా వారికి ఉంటుంది. ఇటువంటి వారికి కూడా ఈ kuppintaku చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ముఖంపై ఉండే అవాంఛిత రోమాలు కూడా తొలగిపోతాయి. ముఖం నున్నగా కాంతివంతంగా మారుతుంది. అలాగే దీర్ఘకాలిక రోగాలైన దగ్గు, కఫం, జలుబు, ఆయాసం, ఊపిరితిత్తుల సమస్య, మలబద్ధకం వంటి వాటన్నిటికీ కూడా ఈ kuppintaku రసం చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనికి మనమేం చేయాలి అంటే ఈ kuppintaku యొక్క ఆకులను తీసుకుని శుభ్రంగా కడిగి ఒక గ్లాసు నీటిలో ఈ ఆకులను వేసి రాత్రంతా నాననివ్వండి. ఉదయాన్నే ఈ నీటిని వడకట్టుకుని ఒక 2 చెంచాల వరకు తీసుకోండి. నానబెట్టాం కదా అని ఎక్కువ మోతాదులో ఈ నీటిని తాగేయకండి. ఎందుకంటే ఎక్కువ నీరు గనక తీసుకుంటే వాంతులవుతాయి. ఇక చిగుళ్ల నుంచి రక్తం కారుతున్నా, వాపు ఉన్నా, నొప్పి ఉన్నా సరే ఈ kuppintaku మొక్క యొక్క కాండాన్ని తీసుకుని పళ్లను శుభ్రం చేసుకోండి. ఇలా తరచుగా చేస్తే మీ పంటి సంబంధిత సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ కుప్పింటాకులో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్నాయి. ఫ్రెండ్స్, ముందే చెప్పాను కదా ఈ ఆకు చాలా రకాల వ్యాధులను నయం చేస్తుంది అని. అలాగే చర్మ సంబంధిత వ్యాధులకు కూడా ఈ ఆకు చక్కగా పనిచేస్తుంది. గజ్జి, తామర, దురదలు, మరే ఇతర ర్యాషెస్ అయినా సరే మీ శరీరంపై ఉంటే ఈ ఆకు రసంలో నిమ్మరసం కలిపి ఆ తామర లేదా గజ్జి ర్యాషెస్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ రాస్తే చాలు, తగ్గిపోతుంది. ఫ్రెండ్స్, ఈ ఆకులను కొన్ని చోట్ల కూరలా కూడా వండుకుని తింటారు. ఎందుకంటే మన కడుపులో ఉండే నులుపురుగులు లాంటివి చచ్చిపోతాయని. అయితే ఈ కూర మితంగానే తినాలి, అతిగా మాత్రం తినకూడదు. చూసారా ఫ్రెండ్స్, ఈ ఒక్క మొక్క ఎన్ని రకాలుగా మనకు ఉపయోగపడుతుందో. అందుకే ముందుగానే ఈ వీడియోలో చెప్పాను. ఈ మొక్క ఎక్కడైనా మీకు కనిపిస్తే ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకుని మీకుండే సమస్యలకు చెప్పిన విధంగా వాడి మంచి ఫలితాలను పొందండి. మరిది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.